ఏకాదశికి ఏ ప్రసాదం పెట్టినా పెట్టకపోయినా జొన్న పేలాలతో తయారు చేసే పేలాల పిండి పెడితే స్వామివారికి ఎంతో ఇష్టమండి. జొన్న పేలాల్ని కూడా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పేలాల్ని మనం ప్రసాదం కోసమే కాదు, పిల్లలకి స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టించేసేయచ్చు. హెల్దీ, టేస్టీ కూడా. అన్నట్టు మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నేనేం చేశానంటే ఒక కప్పు జొన్నల్ని తీసుకున్నాను. ఇక్కడ నేను తెల్ల జొన్నల్ని తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం ఏం చేయాలంటే ఇలాగా స్టవ్ మీద వెడల్పాటి గిన్నెను పెట్టుకోండి. గిన్నెలోకి ఒక ముప్పావు వంతు నీళ్ళని యాడ్ చేసుకోండి. నీళ్లు ఇలాగ ఒక పొంగు వచ్చేదాకా మరగనీయండి. మరిగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ జొన్నలు మొత్తాన్ని కూడా వేడి నీళ్ళల్లో వేయండి. ఇలా వేసిన వెంటనే మనకి పైకంతా కూడా డస్ట్ ఏమన్నా పొట్టు అలా ఉంటే వచ్చేస్తూ ఉంటది. వీటన్నిటినీ కూడా నీట్గా ఇలా ఒక జాలి గెరిట సహాయంతో తీసేసేయండి. ఇప్పుడు మనం వెంటనే ఎక్కువసేపు ఏం ఉంచక్కర్లేదండి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఈ జొన్నల్ని వేడి నీళ్ళల్లో ఉంచితే సరిపోతుంది. తర్వాత జాలి గెరిటతోటి ఈ జొన్నల్ని తీసి పొడిగా ఉన్న గుడ్డ మీద ఈ జొన్నల మొత్తాన్ని కూడా వేసుకొని పూర్తిగా ఆరేలాగా ఆరనివ్వాలి. ఇలాగా చేతులతోటి క్లాత్ మొత్తానికి కూడా వచ్చేలాగా మనం ఎనుపుకోవాలండి. ఇలా చేయటం వల్ల మనకి జొన్నలన్నీ కూడా చాలా ఫాస్ట్గా ఆరిపోతాయి. మీరు ఫ్యాన్ గాలికి పెట్టినా కూడా ఆరిపోతాయండి. మీరేమి వీటిని ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి ఒక అరగంట నుంచి గంట లోపే ఈ జొన్నలు మొత్తం కూడా ఆరిపోతాయి. అసలు ఎక్కడా కూడా తడి ఉండకూడదండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. జొన్నలన్నీ కూడా చక్కగా ఆరిపోయినాయి మనకి. ఈ జొన్నలతోటి మనం ఇలాగా పేలాల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి మనకి 15 నుంచి 20 రోజుల దాకా స్టోర్ ఉంటుంది. తినాలి అనిపించినప్పుడల్లా కొంచెం నెయ్యి వేసుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు పేలాల్ని తయారు చేసుకోవటానికి ముందుగా వెడల్పాటి బాండీని పెట్టుకోండి. నాన్ స్టిక్ అయితే చాలా మంచిది. ఒక గుప్పెడంటే గుప్పెడు పేలాల్ని మాత్రమే వేయండి. పేలాల్ని వేసే ముందు ఖచ్చితంగా మీకు బాండి వేడిగా అయి ఉండాలి. వేడిగా అయిన తర్వాత ఈ జొన్నల్ని వేసుకోండి. ఈ జొన్నల్ని వేసి 2 నిమిషాల పాటు గరిటెతోటి అన్ని వైపులకి తిప్పండి. తర్వాత వెంటనే మూత పెట్టండి. వెంటనే మనకి పాపప్ అవటం స్టార్ట్ అయిపోతాయి. చూడండి ఎంత బాగా జొన్న పేలాలు వస్తున్నాయో. ఎంత ఈజీయోనండి, బయట కొనాల్సిన అవసరమేం లేదు. మీరు కొంచెమైనా ప్రసాదంగా చేసి దేవుడికి పెట్టచ్చు హ్యాపీగా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే. చూడండి మొత్తం అన్ని పేలాలు కూడా చక్కగా మనకి పాపప్ అయిపోయినాయి కదా. ఇవి వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి వేరొక ప్లేట్లోకి తీసి ఆరబెట్టాలండి ఒక 2 నిమిషాల పాటు. అలానే వెంటనే మనం మిక్సీ పట్టకూడదు. ఈ ఆరేలోపు మళ్ళీ మనం ఇంకొక బ్యాచ్ పేలాలనేది రెడీ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఫస్ట్ ఆ మూత తీసేసేసి వెంటనే వేరొక ప్లేట్లోకి పక్కన పోసేసుకుందాము.
ఇలాగే జొన్నలు మొత్తాన్ని కూడా నేను పేలాలుగా రెడీ చేసేసానండి. మొత్తం అన్నీ కూడా పూర్తిగా ఆరిపోయినాయి. ఆరిపోయిన తర్వాత మాత్రమే ఇలాగ బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ని తీసుకొని ముందుగా మనం తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ పేలాలు మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా ఈ పేలాల్ని మాత్రమే మనం మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు జొన్న పేలాల్ని తీసుకుంటున్నాను. ఈ కొలత గుర్తుపెట్టుకోండి. ఈ కొలతకి మనం ఏం చేయాలంటే పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి, సరిపోతుంది. పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. చూడండి, ఇలాగ మనం ముందుగానే పేలాల్ని పౌడర్ లాగా తయారు చేసుకోవాలి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది కదా, గాలికంతా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. కానీ మీలో ఎంతమందికి గుర్తుంది చెప్పండి? చిన్నప్పుడు పేలాల పిండి స్కూల్కి తీసుకెళ్ళి ఎంత ఇష్టంగా తినేవాళ్ళం. అమ్మ మన కోసం కొంచెం ఎక్కువగానే ప్రిపేర్ చేసి డబ్బాకి పెట్టేది కదా. అలాగే దాంట్లోనే ఒక 2 యాలకుల్ని కూడా వేస్తున్నాను, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసేసి మళ్ళీ దీన్ని పౌడర్ లాగా చేసుకుందాము. బెల్లం అంతా కూడా పేలాల పిండిలో కలిసిపోయింది, అయినా ముద్దలాగా పడలేదు చూడండి, పొడి పొడిలాడుతూనే వచ్చింది. సూపర్ టేస్టీ అయిన తొలి ఏకాదశి స్పెషల్ ప్రసాదం పేలాల పిండి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ తొలి ఏకాదశికి మీరు కూడా ప్రసాదం చేసి పెట్టండి. నా వీడియో నచ్చిందా లైక్ చేయటం, షేర్ చేయటం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.